అంబ్రిల్లా డ్రెస్సెస్ కట్ చేసుకున్నప్పుడు లోపల లైనింగ్ కూడా అంబ్రిల్లా కటింగ్ వేస్తాం కదండి, అప్పుడు ఖచ్చితంగా అతుకులు అయితే పడతాయి. ఇలా అతుకులు పడినప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదండి, ఈ ముక్కను కట్ చేసుకోరు. కానీ మీరు కట్ చేయండి. కట్ చేస్తేనే ఇదిగోండి చూడండి స్ట్రైట్గా ఉంది క్లాత్, లేదంటే వంకర టింకరగా వస్తుందండి మీరు స్టిచ్ చేశాక. అట్లనే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే క్రాస్ ముక్క తీసుకోవాలా స్ట్రైట్ ముక్క తీసుకోవాలా అటాచ్కి అని. క్రాస్ ముక్క తీసుకోకూడదండి, స్ట్రైట్ ముక్క మాత్రమే అటాచ్ చేసుకోవాలి. అట్లానే ఇప్పుడు నేను క్లాత్ని ఎలా ఫోల్డింగ్ చేశానో అలా ఫోల్డింగ్ చేసుకొని సేమ్ నేను చూపించినట్టుగా స్ట్రైట్ ముక్కని ఇలా పెట్టుకొని మీరు గుండు సూదులతో కనుక మొత్తం సెట్ చేసుకొని, ఇది చాలా ముఖ్యమండి. ఎందుకనంటే పాపం చాలామంది ఇలా ఫోల్డింగ్ చేసుకోకుండా పెట్టుకొని రకరకాలుగా ప్రయత్నిస్తుంటారు, పెద్ద ప్లేస్ కావాలనుకుంటారు. పెద్ద ప్లేస్ అక్కర్లేదండి, మీరు అంబ్రిల్లా కటింగ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి. అలాగే గుండు సూదులతో సెట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న క్లాత్ని ఇలా ముందు వైపుకి జరుపుకొని పైన ఉన్న క్లాత్ ఎంత ఉందో అంతే మాదిరిగా మనం కట్ చేసుకుంటూ వెళ్ళామంటే చక్కగా నీట్గా వచ్చేసిద్దండి.